హలో అందరికీ, ఎట్లున్నారు? ఇలా మస్తున్నారులే. చలికాలం స్టార్ట్ అయింది కదా, ఇంట్లో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. చూద్దామని వెళ్తే శనగలు అయితే కనిపించాయి. శనగలు అయితే వేయించుకొని తినొచ్చు. ఇంకా వెరైటీగా పెంక గుడాలని మా అమ్మ చేసి పెడుతుండే మాకు చిన్నప్పుడు. సరే నేను కూడా ట్రై చేస్తా అని చేశాను. పెంక గుడాలంటే ఈజీ అండి. దోరగా వేయించేసుకొని వేగాక కప్పు వాటర్ వేసేసుకొని సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోవాలి. Healthy and tasty. శనగలు అయితే హెల్త్కి మంచిదే కదండి. ఇంకా బాగా ఉడకాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. నార్మల్గా అనుకుంటే తక్కువ వేసుకుంటే సరిపోతుంది. మీరు ఎప్పుడైనా పెంక గుడాలు చేసారా? అంటే ఈ పెంక గుడాలని ఇంకేమైనా నేమ్ ఉందా మీకు తెలుసా? ఉంటే కామెంట్ చేయండి. పెంక గుడాలు ఓన్లీ శనగలతోటి కాదండోయ్, మన కందులు అండ్ పెసర్లు వాటితో కూడా వేసుకోవచ్చు. ఇంకా వర్షం పడ్డప్పుడు ఇంట్లో ఏదైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు జస్ట్ 2 మినిట్స్ లేదంటే 1 మినిట్లో చేసేసుకోవచ్చు అండి. ఈజీ స్నాక్స్ అండి, ట్రై చేయండి ఒకసారి. నేనైతే కొత్తగా స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్. ఫస్ట్లో వీడియో పెట్టడానికి భయపడేది, తర్వాత పెట్టడం స్టార్ట్ చేసిన. కొంచెం కొంచెం వాయిస్ ఇవ్వడానికి భయపడ్డాను, ఇప్పుడు మళ్ళీ వాయిస్ ఇవ్వడం కూడా స్టార్ట్ చేశాను. వాయిస్ అయితే మైక్ ఏం కాదండి, నార్మల్గా ఫోన్లోనే వాయిస్ ఇస్తున్నా. ఒకవేళ మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను friends. Thank you for watching.